ఆహారం మానేసి క్షీరాహారం వాడటమే శ్రేయస్కరం. ఆహార పదార్థాలు నూనె తగ్గించాలి. ఆకుకూరలు ఎక్కువగా పూజించాలి. ఉదయమే తరువాని అన్నం బహు ఉత్తమం. ఉదయమే ఆవిరి కుడుములు ఆరోగ్యం. పుచ్చకాయలు తినడం వేసవి కాలంలో ఎంతో ఆరోగ్యం. మజ్జిగ అన్నంతో మామిడి పండు తింటే విటమిన్ ఏడీలు అందుతాయి. ఐస్ కమ్ ఫ్రిడ్జ్ నీళ్ళ కంటే మట్టి కుండలో నీళ్ళు, చల్ల నీళ్ళు బెస్ట్. మట్టి కుండలోని చల్ల నీళ్ళు బెస్ట్ అనమాట. అంటే మట్టి కుండలో నీళ్ళు వాడటం చాలా మంచిదని, ఆ నీళ్ళు చల్లదనం మంచిది. ఎండు ఖర్జూరాలను బాగా నానబెట్టిన నీళ్ళు తాగటం బెస్ట్. కూల్ డ్రింకుల కన్నా కొబ్బరి నీళ్ళు, మజ్జిగ చాలా ఉత్తమం. ఇవన్నీ ఎండాకాలంలో పాటించడం వల్ల చాలా మంచిది. వేసవికాలంలో పాటించండి.